అండ్ భావన, మౌలిక్ చెప్తారు కదా మీరు, నీ యాటిట్యూడ్, నీ నీ ఆలోచన మారలేదు, నీ ఆలోచన మార్చుకో, కరెక్ట్ కాదు, this is not రైట్ అని కొన్ని చెప్తున్నారు కదా.
ఆ! ఆ!
సో మౌలిలో రేపు నా థియేటర్లో చూసిన తర్వాత ఎంతమంది మౌలీలు చేంజ్ చేసుకుంటారు? భావన చెప్పే ఆ వర్డ్స్ ఏమైనా బుర్రకెక్కుతాయా, లేదంటే ఏమైనా సజెషన్స్ లాగా అనిపిస్తుందా, హార్ట్ కనెక్ట్ అవుతుందా క్యారెక్టర్?
యాహ్! అలాంటి ఒక కఠినమైన మనిషి మౌలి. ఒక అడవి మనిషి. ఇంకా క్లియర్‌గా చెప్పాలంటే అడవిలో పెరిగిన ఒక జంతువు, మనిషి కూడా కాదు.
ఓకే
అలాంటి మనిషే నా మాటల ద్వారా మారారంటే ఎవరైనా సరే మారొచ్చు.
ఓకే మారినప్పుడు ఆ కిక్ వేరుంటుంది తెలుసా, ఫస్ట్ చెప్పినప్పుడు.
మారతారు కూడా. అంతే.
అలాంటి అడవి మనిషి మనం చెప్తుంటే మారుతున్నాడు అనే ఫీల్ బాగుంటుంది ఫస్ట్.
ఇది మన డప్పు ఇక్కడ.
అండ్ డబ్బింగ్ కూడా మీద అసలు ఎక్సలెంట్, అదిరిపోయింది కదా.
యాహ్! యాహ్! నాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే నేను కొంచెం చాలా ఫాస్ట్‌గా మాట్లాడతాను.
ఆ క్యారెక్టర్కి చాలా ప్లస్ అయింది.
ఇంకెవరు కూడా అంత ఫాస్ట్‌గా మాట్లాడలేరు.
చెప్పలేరు. బేసిక్గా శరత్ కుమార్ గారు మాత్రమే కొంచెం ఫాస్ట్గా చెప్తుంటారు.
ఆ!
రాధిక శరత్ కుమార్ ఎప్పుడు చెప్తుంటారు నేను ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతుంటే డబ్బింగ్ దగ్గర ఏదవుతున్నారు.
ఆహా!
బట్ ఇక్కడ ఇలాంటి క్యారెక్టర్స్కి ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడడం అనేది బాగా యూజ్ అవుతుంది.
యాహ్! యాహ్! యాహ్!
ఓకే.